ఏప్రిల్ 5వ తేదీ నుండి 13వ తేదీ వరకు శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు. వాహన సేవలు ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి 8 గంటల 30 నిమిషాల వరకు, రాత్రి 7 గంటల నుండి 8 గంటల 30 నిమిషాల వరకు నిర్వహిస్తారు. 5వ తేదీ 4వ నెల 2024 ఉదయం ధ్వజారోహణం, రాత్రి పెద్ద శేష వాహనం. 6వ తేదీ 4వ నెల 2024 ఉదయం చిన్నశేష వాహనం, రాత్రి హంసవాహనం. 7వ తేదీ 4వ నెల 2024 ఉదయం సింహవాహనం, రాత్రి ముత్యపు పందిరి వాహనం. 8వ తేదీ 4వ నెల 2024 ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహనం. 9వ తేదీ 4వ నెల 2024 ఉదయం పల్లకి ఉత్సవం, రాత్రి గరుడ వాహనం. 10వ తేదీ 4వ నెల 2024 ఉదయం హనుమంత వాహనం, రాత్రి గజవాహనం. 11వ తేదీ 4వ నెల 2024 ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం. 12వ తేదీ 4వ నెల 2024 ఉదయం రథోత్సవం, రాత్రి అశ్వవాహనం. 13వ తేదీ 4వ నెల 2024 ఉదయం చక్రస్నానం, ధ్వజ అవరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగింపు.